పలమనేరులో మిస్బా, అక్కడ ఏమైందంటే మిస్బా బాగా చదువుతుంది, స్కూల్ టాపర్ అవుతుందని, వైకాపా నాయకుడు కూతురు సెకండ్ ర్యాంక్ వస్తుందని నాయకుడు స్కూల్కెళ్ళి యజమానితో మాట్లాడి ఆ కూతురికి టీసీ ఇప్పించాడు. మిస్బాకి టీసీ ఇప్పించేసి పంపించేశాడు. అది తట్టుకోలేక మిస్బా ఆత్మహత్య చేసుకుంది తల్లి. మిస్బా ఆత్మహత్య చేసుకుంది. ఇప్పుడు ఎంత దారుణం అంటే మిస్బా కుటుంబాన్ని కలవాలని నేను అనుకున్నప్పుడు వైకాపా నాయకులు వాళ్ళకి ఫోన్ చేసి, నీకు ఇల్లుంది, భూమి ఉంది, ఇది ఉంది, నువ్వు లోకేష్ గారిని కలిస్తే అవన్నీ మేము ఆక్రమించుకుంటామని చెప్పిన. ఏమ్మా ఇదేనమ్మా నా ఆంధ్ర రాష్ట్రం? ఎప్పుడన్నా విన్నామా ఇవన్నీ మనం? అంటే మిస్బాని చంపేది వీలే, మిస్బా తల్లిదండ్రులు బెదిరించేది కూడా వీలే. మన పిల్లలు చదువుకోకూడదా? మిస్బా చదువుకోకూడదా? స్టేట్ లో ఫస్ట్ రాకూడదా అమ్మా? ఆ పాపం ఏం తప్పు చేసింది పాప? బాగా చదువుకుందాం చేసింది తప్ప. ఇట్లా ఒక్క ఘటన జరిగితే ఏమవుతుందంటమ్మా, చాలా మంది వెనక్కి వెళ్తారు, చాలా మంది భయపడతారు, మనకెందుకు లేరా ఈ గొడవ అంటే. ఇది కరెక్ట్ కాదు.